Hi friends, welcome to our channel. Anju చాలా టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఎందుకు మా అంజు పాప ఏమీ అన్ని తప్పులేమీ చెయ్యదు, ఎప్పుడైనా ఒకసారి చేస్తుంది అంతే అని రామ్మూర్తి సపోర్ట్ చేస్తూ ఉంటాడు. ఇకప్పుడు అంజుని ఆనంద్ ఆకాష్ అడుగుతూ ఉంటారు, అంజు నువ్వు ఏం తప్పులు చేసావో చెప్పవే ఈరోజు అని అడుగుతూ ఉంటాడు. ప్రేయర్ దగ్గర నుంచి చెప్పనా లేకపోతే బ్రేక్ తర్వాత నుంచి చెప్పనా అని అడుగుతూ ఉంటుంది. వద్దులే ప్రేయర్ నుంచే చెప్పు, ఒక క్లారిటీ వస్తుంది నీ మీద అని నవ్వుతూ ఉంటారు. ఇకప్పుడు అంజు స్టార్ట్ చేస్తుంది తను చేసిన తప్పుల గురించి చెప్పడం. ప్రేయర్లో ప్రియాని తోసేశాను, ఫస్ట్ అవర్లో నేను టీచర్ని కమెంట్ చేశాను, బ్రేక్ అంటే ముందే స్నాక్స్ తినేశాను, తర్వాత ఎరేజర్ అడిగితే ఇవ్వలేదని ఏక్తాని పెన్సిల్తో గుచ్చేశాను, తర్వాత గేమ్స్ పీరియడ్ని మ్యాథ్స్ సార్ తీసుకుందామని ట్రై చేశారు, స్టూడెంట్స్ అందరినీ రెచ్చగొట్టి క్లాస్లో నుంచి బయటికి వెళ్ళిపోయేలాగా చేశాను అని అలాగా వరుసగా తప్పుల మీద తప్పులు చెబుతూనే ఉంటుంది. ఇక అవి వినలేక రామ్మూర్తి బాధపడుతూ ఉంటాడు. ఇక తర్వాత నవ్వుతూ ఉంటుంది వెటకారంగా, ఇన్ని తప్పులు చేస్తే ఎలా అంజు పాప అని చెప్పి రామ్మూర్తి అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు ఆనంద్ చెప్తూ ఉంటాడు, తప్పులు చేయటం దాని బలహీనత, తప్పుల నుంచి తప్పించుకోవటం దాని బలం అని చెప్తూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఇంతలో అమ్ము వస్తుంది. చాలా సాడ్గా ఉంటుంది. ఏంటమ్ము ఏమైంది, నా మీద ఏం కంప్లైంట్ ఇచ్చారు, డాడీ తీసుకురమ్మని చెప్పారా ప్రిన్సిపల్, లేకపోతే మనం మేనేజ్ చేయొచ్చా, చెప్పు అమ్ము చెప్పు, సైలెంట్గా ఉంటావేంటి ఈ టైంలో మౌనవ్రతం పాటిస్తున్నావు, చెప్పు అమ్ము చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏ ఆగు అని చెప్పి అమ్ము కోప్పడుతూ ఉంటుంది. చెప్పు అమ్ము మరి దేనికి పిలిచారు అని అడుగుతూ ఉంటుంది. నీ గురించి మాట్లాడటానికి కాదు, ఎక్స్కర్షన్ గురించి చెప్పడానికి స్కూల్ లీడర్గా నాతో అందుకని పిలిచారు మ్యామ్ అని చెప్తూ ఉంటుంది. అయితే ఎక్స్కర్షనా, అయితే ఇంత సాడ్గా చెప్తావేంటి, డ్యాన్స్ చేస్తూ చెప్పాలి అని డ్యాన్స్ వేసేస్తూ ఉంటుంది అంజు. ఎక్స్కర్షన్ అని ఆనందంతో ఇంతలో అమ్ము అంటుంది, ఎక్స్కర్షన్కి అందరూ కాదు ఓన్లీ టూ క్లాసెస్ని మాత్రమే తీసుకువెళ్తున్నారట అని చెప్పడంతో అవునా, అయితే ఒరే అన్నయ్యలు మీ ఇద్దరు క్లాసెస్ని తీసుకువెళ్ళట్లేదంట, నన్ను ఈసారి అమ్ము మాత్రమే మేము వెళ్తున్నాం, మీరు చూస్తూ ఎంజాయ్ చేయండి, మేము ట్రిప్కి వెళ్ళి ఎంజాయ్ చేసి వస్తాం అని డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అమ్ము చెప్తుంది, అది కాదు డ్యాన్స్ వేయాల్సింది నువ్వు, మేము, నువ్వు కాదు, నేను ఆనంద్ ఆకాష్ వెళ్తున్నాం, నువ్వు మాత్రం రావట్లేదు, మీ క్లాస్ని తీసుకువెళ్ళట్లే అని చెప్పడంతో అంజుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అదెలా కుదురుతుంది, తీసుకువెళ్తే అందరినీ తీసుకువెళ్ళాలి, మిమ్మల్ని మాత్రం తీసుకువెళ్ళటం ఏంటి అని చెప్పి కోపడుతూ ఉంటుంది. తెలీదు మ్యామ్ చెప్పారు ఓన్లీ బ్యాచెస్ వైజ్గా తీసుకువెళ్తారంట అని చెప్పడంతో అదెలా కుదురుతుంది, అందరినీ తీసుకువెళ్ళాల్సిందే, ప్రిన్సిపల్ మ్యామ్ని నేను వెళ్ళి అడిగి వస్తాను అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ప్రిన్సిపల్ మేడంకి వెళ్తుంది. అక్కడ అరు టెన్షన్ పడుతూ ఉంటుంది. అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. గుప్తా అడుగుతూ ఉంటాడు, ఏంటి బాలిక నువ్వింకా ఆ సామ్రాణి గురించే ఆలోచిస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు. కోపంగా చూస్తూ ఉంటుంది అరు. రాథోడ్ చాలా కంగారుగా బండి మీద ఇంటికి వస్తాడు. ఫైల్ తీసుకొని చాలా కంగారు పడుతూ అమర్ దగ్గరికి లోపలికి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ఇంతలో అరు చూసి, అదేంటి గుప్తా గారు రాథోడేంటి అంత కంగారుగా ఫైల్ తీసుకుని వెళ్తున్నాడు, ఏమయ్యి ఉంటుంది, పదండి వెళ్ళి చూద్దాం అని చెప్తూ ఉంటుంది. ఆ వే ఎప్పుడు ఏం జరుగుతుందో అని వీక్షించి చూడటమే మా పని అని కోపంగా అరుస్తూ ఉంటాడు. ఇకప్పుడు అరు నేను వెళ్తానని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఏం జరుగుతుందో చూడటానికి. ఇక రాథోడ్ అమర్ దగ్గరకు వెళ్ళి ఫైల్ ఇస్తాడు. సార్, రీజనల్ ఆఫీస్ నుంచి మీకు ఇంపార్టెంట్ ఏదో వచ్చింది సార్ అని చెప్పడంతో ఫైల్ తీసి చూస్తాడు. ఇన్ఫర్మేషన్. రాథోడ్ ఇంట్లో మన వాళ్ళందరినీ పిలువు, మాట్లాడాలి అని చెప్పడంతో ఇంట్లో హాల్లోకి అందరూ కూడా వస్తారు. అమర్ చాలా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఏమైంది అమర్, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి సదాశివం అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను, మీరెవరు కంగారు పడరు అన్న ఉద్దేశంతో చెప్తున్నాను అని అమర్ అనటంతో ముందు అసలు ఏం జరిగిందో చెప్పు అని సదాశివం అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అమర్ చెప్తూ ఉంటాడు, మొన్న వినాయక చవితి రోజు మన ఫ్యామిలీ మీద తీవ్రవాదులు వాళ్ళు అటాక్ చేశారు కదా, మీ అందరికీ తెలిసిన రోజు తెలిసిందే కాబట్టి ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మన మీద అటాక్ చేయబోతున్నారు అని చెప్పటంతో ఇకప్పుడు నిర్మల కంగారు పడుతూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఇదెక్కడి గోల, మొన్నే తేరుకున్నాము అని అనుకునే లోపు బాంబు నుంచి ఇప్పుడు మళ్ళీ ఇంకొకట మళ్ళీ వాళ్ళు అటాక్ చేస్తున్నారా, మన దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నాడు అని చెప్పి అడుగుతూ గోల చేస్తూ ఉంటుంది. ఏ నువ్వాగు నిర్మల, వాడు ధైర్యం కోల్పోతాడు, నువ్వు ఇలా గొడవ చేసావంటే. వాడు ఎందుకు చెప్తున్నాడు, మనం ధైర్యంగా ఉంటామన్న ఉద్దేశంతో చెప్తున్నాడు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండి వాణ్ణి కూడా ధైర్యంగా ఉంచాలి అని చెప్తూ ఉంటాడు. నా బాధ మనకేమవుతుందో అని కాదు మామయ్య, ఆయనకేమవుతుందో అని నాకు భయంగా ఉంది అని బాగి చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ అంటాడు, నాకేం కాదు మిస్సమ్మ అని ధైర్యం చెప్తూ ఉంటాడు. మీరు జాగ్రత్తగా ఉండండి రాథోడ్, నువ్వు స్కూల్కి వెళ్ళి పిల్లల్ని ఇంటికి తీసుకుని వచ్చేయి. మిస్సమ్మ సెక్యూరిటీ వచ్చేదాకా మీరెవ్వరూ కూడా ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఇంట్లో అందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, చెప్పకుండా ఎవరు బయటకు వెళ్ళొద్దు అని ఆర్డర్ వేసి అమర్ వెళ్తాడు. ఇకప్పుడు రాథోడ్ చెప్తూ ఉంటాడు, మనోహరి మేడం గారు మీరు జాగ్రత్తగా ఉండండి చా కాస్త అని చెప్పటంతో నేనేం చేశాను అని అడుగుతూ ఉంటుంది. మొన్న మీ వల్లే కదా ఇంట్లోకి బాంబు వచ్చింది కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, కామ్గా ఉండండి అని చెబుతూ ఉంటాడు. ఇదిగో రాథోడ్ అని కోప్పడుతూ ఉంటుంది. మనోహరి నువ్వు ఆగు అని చెప్పి మిస్ అమ్మ ఆపేస్తుంది గొడవ అంతటితోటి. ఇక రాథోడ్ స్కూల్కి వెళ్తూ ఉంటాడు పిల్లల్ని తీసుకురావటానికి. ఇక మిస్ అమ్మ ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అక్కడ అటాక్ చేసేవాళ్ళు స్కూల్ దగ్గరికి వెళ్తారు. ఇక్కడ అమరేంద్ర ఏ ఆపరేషన్ చేపట్టినా అది ఫెయిల్ అయినట్టు రికార్డ్స్లోనే లేదు. అన్నీ ఖచ్చితంగా టేకప్ చేసి సక్సెస్ అయ్యాడు. కాబట్టి ఇప్పుడు మనం డైరెక్ట్గా అమరేందర్ని ఢీకొనొద్దు. మనం తన పిల్లలే తన బలహీనత కాబట్టి వాళ్ళ పిల్లలు ఈ స్కూల్లోనే చదువుతున్నారు. ఆఖరి పిల్ల ఆ అంజు ఉంటుంది. ఆ పిల్లని కిడ్నాప్ చేద్దాం. అప్పుడు అమరేంద్ర మన దగ్గరికి తనంతట తానే వస్తాడు. ఏం చేయాలో తనే అడుగుతాడు అని చెప్తూ ఉంటాడు. ఇకప్పుడు ఒక మనిషి స్కూల్ లోపలికి వెళ్తూ ఉంటాడు అంజుని కిడ్నాప్ చేయడం కోసం. ఇక ఇక్కడ అరు గోల చేస్తూ ఉంటుంది. గుప్తా దగ్గరికి వెళ్ళి, గుప్తా గారు మాయపేటికి ఇవ్వండి, అందులో వాళ్ళు అటాక్ చేసేవాళ్ళు ఎక్కడ ఉన్నారో కనిపెట్టి వాళ్ళ పని నేనే తెలుస్తాను అని చెబుతూ ఉంటుంది. భగవంతుడా, ఎందుకయ్యా ప్రభు నాకు ఎంత శిక్ష వేశారు? ఈ బాలిక వల్ల రోజు రోజుకి నా శిరోభారం పెరిగిపోతున్నది, నన్ను తీసుకువెళ్ళిపోండి అని చెప్పి గోల చేస్తూ ఉంటాడు. ఇక అక్కడ రామ్మూర్తి అడ్డుకుంటాడు గేటు దగ్గర. ఎవరు మీరు, ఎందుకు లోపలికి వచ్చారు అని అడగటంతో, మా పాప ఈ స్కూల్లోనే చదువుతుంది, తనతో అర్జెంటుగా మాట్లాడాలి అని వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళటానికి వీల్లేదు, ఏ క్లాస్ చదువుతుందో పేరేంటో చెప్పండి, నేనే వెళ్ళి తీసుకువస్తాను అని రామ్మూర్తి చెప్పడంతో అతను కోప్పడతాడు రామ్మూర్తి మీద. మీరు మీ పని మీరు చూసుకోండి, నేను పని ఉందని చెప్తున్నాను కదా అని వెళ్ళిపోతాడు స్పీడ్గా. ఇక అప్పుడు రామ్మూర్తి మళ్ళీ వస్తావుగా, అప్పుడు చెప్తాను నీ పని అని చెప్పి అనుకుంటాడు. ఇక అక్కడ ఆ అటాక్ చేసే మనిషి లోపలికి వెళ్ళి అంజుని వెతుకుతూ ఉంటాడు. ఒక చోట కనిపిస్తుంది తన ఫ్రెండ్తో మాట్లాడుతూ. ఇంతలో ఎవరో రావటం వల్ల అంజు క్లాస్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇకప్పుడు మిస్ అయిపోతుంది. తను మళ్ళీ అంజు కోసం స్కూల్లో అంతా వెతుకుతూ ఉంటాడు. ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళి అంజు, ఏంటి మేడం ఇలాగా అందరినీ తీసుకువెళ్లకుండా ఓన్లీ టూ క్లాసెస్నే తీసుకువెళ్తున్నారు, అలా తీసుకువెళ్ళటానికి వీల్లేదు, అందరినీ తీసుకెళ్లాల్సిందే అని గొడవ చేస్తూ ఉంటుంది. ప్రిన్సిపల్ని నేనా నువ్వా, అలా తీసుకువెళ్తే మనం వెళ్ళేది ఫారెస్ట్కి కాబట్టి జాగ్రత్త కావాలి, అలా తీసుకువెళ్ళటానికి కుదరదు అని చెప్పేస్తుంది. ఇక అంజు చాలా బాధపడుతూ ఉంటుంది ఎక్స్కర్షన్కి వెళ్ళనందుకు. ఇంక ఇక్కడ అమరేంద్ర ఇంటికి సెక్యూరిటీ వాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు లెటర్ ఇస్తారు. అక్కడ సెక్యూరిటీ వాళ్ళందరూ కూడా ఎవరి పొజిషన్స్లో వాళ్ళు కాపలా కాస్తూ ఉంటారు. సెక్యూరిటీ మొత్తం కూడా అమరేంద్ర ఫ్యామిలీకి చాలా రక్షణగా ఉంటారు.